తక్కువ విస్తీర్ణం ఉండే రైతు అయితే పెద్ద విస్తీర్ణం ఉండే రైతు అయితే సార్ వైర్ కాస్ట్ తగ్గించడానికి సోలార్ ఉంది సార్ అండ్ వైర్లెస్ సిస్టమ్ మొత్తం మనకు ఐదు ఎకరాల రైతుకి ఎనభై వేల రూపాయల తోటి ఫుల్ కాస్ట్ తోటి దాంట్లో యాభై ఐదు వేల రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చేసి ఇంటి దగ్గర నుంచి ఎక్కడి నుంచి అయినా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు సార్ అది చేసి నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి సస్టైనబిలిటీ తీసుకురండి నెట్ జీరో

విల్ డెవలప్ ఆటో ఆటో డెవలప్ చేసి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం చెక్ చేసి మాస్టరైజ్ ప్రోగ్రామింగ్ లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే దాని అవసరం ఆటోమేటిక్ దాన్ని మళ్ళీ టెస్ట్ చేస్తారు డెఫిషియన్సీ గా ఉంటే దాని ప్రోగ్రామ్ ఇంక్రీన్ ఇట్ విల్ బిల్ ఆ ఆటోమేషన్ లో ఇవన్నీ పర్ఫెక్ట్ గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసరా సెన్సర్స్ తోనగది త్రీ టైప్స్ సర్ అన్నింటి పెట్టేశారంటే ఇంకా ఈజీ అయిపోయింది ఒకటి చిన్న రైట్ కేలేతే టైం వేసారు సార్ వాల్యూమ్ బేస్డ్ సర్ ఇనిషియల్ గా ఫోర్ డేస్ ఆల్బేట్ సెన్సార్ వేసారు బూరు వీల్ పై విల్ సబ్మిట్ కాస్ట్ ఎఫెక్టివ్ ఉండాలి ఇంకొకటి కూడా చేయించమే సార్ మంత్లీ సెటిలైట్ ద్వారా డేటా రిసన్ యాస్ అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామ్ కరెక్ట్ నువ్వు టెక్నాలజీ చేసేది పార్టీలు అప్పుడు నువ్వు ఇది చేసి నువ్వు ఒక మోడల్ గా తయారు చేయ నువ్వు కూర్చోవాలని ఆయిల్ పామ్ ఏరియా అతను బాగా టెక్నాలజీలో ఫ్యాక్టరీ కూడా వచ్చేది పార్టీ అంతా చేసేవాడు అవన్నీ చేసిన తర్వాత ఇక్కడ పంపించాయన్ని అందుకే చెప్తాను ఇప్పుడు ప్రూవ్ చేయ నువ్వు ఇక్కడ

ఇవి అన్ని శాంస్ట్రన్ ఎక్కడ యాక్చువల్గా శాంస్టాన్ ఎక్కడితో మనం ఉండడం అనేది ఈ జిల్లాకి అదృష్టం సార్ యాక్చువల్గా ఎందుకంటే ప్లంటి ఆఫ్ వాటర్ సార్ మనకి యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల దాకా యూస్ వచ్చేటువంటి బోర్ ట్యూబ్ వెల్స్ అండి ఇక్కడ దాని ఒక్కొక్కటి పదిహేను బోర్వెల్స్ సమాధానం చెప్పేటువంటి పొటెన్షియల్ ఉంది పోతే సార్ దాని క్యారెక్టర్ దాని క్యారెక్టర్ అంతే సార్ అది స్టాండ్ స్టోన్ అనేది ఎంత ఇసుక ఇసుక స్పాంజ్ లెంట్ ఇసుక సార్ అది రాయి సెమీ సాలిడ్ అంత ఎంత వర్షం పడిన సరే అది తీసేసుకుంటారు సార్ ఆ కారణంగా వాటర్ డిప్లీట్ అయ్యి రాంగ్ వెళ్ళిపోతూ ఉంటుంది అంతే అండి వేరే హార్డ్ వర్క్ వచ్చిన సార్ ఎంతవరకు వెదర్ జోన్ ఉందో ఫ్రాక్చర్ జోన్ అంతవరకు ఆగిపోయి బేస్మెంట్ రావడంతో ఆగిపోతున్నాయి ఎంత లోపల పోతుంది ఇప్పుడు ఎక్కడ ఈ థిక్నెస్ ఎయిట్ హండ్రెడ్ ఫీట్ ఉంది సార్ మన ఎంత లోపల ఉంది ఎంత లోపల ఉంది సార్ ఇక్కడ ఎన్ని మీటర్లు గ్రౌండ్ వాటర్ ఇక్కడ మీటర్స్ ఫోర్ ఎంత అవుతుంది కాదని నువ్వు అర్థం చేసుకోవాల్సింది నువ్వు ప్రౌడ్ గా చెప్పేస్తున్నావు దాన్ని అవుట్ హ్యాండిల్ యూ వర్క్ ఇట్ అంతేగాని మీరు

వేట్ 17 పట్టి డికట్ తీసే సార్ దోబచల లగా నలజలక రిప్రజెంటేటివ్ ఎళ్ళా రీజనెంట్ సార్ దట్స్ ఇస్ మీకు పోలవరం వస్తుంద యా యా నీళ్ళు గ్రావిటీతో వస్తాయి యూ సార్ ఫిల్ అప్ ఆల్ ట్యాంక్ సార్ హౌ ఫార్ ఇట్ ఈస్ పాసిబుల్ యు రేజ్ ది గ్రౌండ్ వర్క్ ఏంట ఏంటి చెప్పండి ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నా కొబ్బరి ఎంత ఉంది కొబ్బరి మీ కొబ్బరి లో కొబ్బరి లెక్కలు ఇంకా డిఫరెంట్ ఇప్పుడు మీ అందరికి పరీక్షలు వెరీ హ్యాపీ ఎంతవరకు ఇప్పుడు వాల్యూ అడిషన్ వేర్ గోయింగ్ కోకోనట్ జీరో

ఇది ఎంతవరకు మళ్ళా సాయిల్ ఎండ్రిచ్మెంట్గా పని చేస్తారు యు డూ దటా రీసెర్చ్ ఇది ఒక ఎఫ్పిఓ సార్ కృషి వల్ల ఎఫ్సిఓ వారి సర్కులర్ ఎకానబీఎం గారు చెప్పిన ప్రకారం అది చేస్తున్నారు సో కోకో పేట్ ఈస్ యూస్డ్ ఏ ఫర్టిలైజర్ ఆర్గానిక్ మెల్ అందుకే నేను అంటే ఇది ఎంతవరకు పని చేస్తూ ఉంది మీరు ల్యాబ్లో టెస్ట్ చేసి ఫీల్డ్కి అప్లై చేసి ఆర్ అండ్డీలో స్కేలింగ్ చేయాలి అప్పుడు మీకు అండ్ సర్క్యులర్ ఎకానమిక్ మీనింగ్ వస్తుంది

అట్లా కాకుండా ఎండ్ టు ఎండ్ విత్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ విల్ హర్టికల్ ఓన్లీ ఫార్మ్ ఆయిల్ యూ జాయిన్ విత్ ర్సరీప్ సార్ ఇది కాకుండా సార్ మనకు కావాల్సింది కావాలి సార్ రీసెంట్గా ఒక ఎక్స్పర్ట్ ధర పెట్టి సార్ ఎక్స్ డైరెక్ట్ పెట్టి మనం ఫార్మర్ ఫీల్డ్స్లో కొంచెం సెలెక్ట్ చేసాం సార్ దాని ద్వారా రాబోయే ఒక వన్ ఇయర్లో టెన్ ల్యాక్స్ ఎక్స్ట్రా వస్తుంది సార్ టూ ఇయర్స్ ట్వంటీ ల్యాక్స్ వస్తుంది మనం సెల్ఫ్ సబ్ చెక్ ఉంటాం సార్ ఓకే స్టాచ్యురేషన్కి డిమాండ్ రివన్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటా పోవాలంటే ఎప్పటికి మీరు వస్తారు నెక్స్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది టూ ఇయర్స్ సెల్ ఇయర్స్ వస్తుంది సార్ తమన్నట్టుగా మనకు అంటే ఇంపోర్ట్ ఆగాలి అనుకుంటే నెక్స్ట్ సెవెన్ ఇయర్స్ తీసుకుంటాం సార్ మనకి ఎంత మళ్ళా డిమాండ్ పెరుగుతుంది ఇప్పుడు చాక్లెట్ తినే వాళ్ళు పెరుగుతారు ఇంకా హెల్త్ కోసరం దాన్ని మనం బ్యాలెన్స్ యా ఓకే యూ ఆల్సో ఎక్స్‌పాండ్ యువర్ యాక్టివిటీస్ डेफिनेटली బిగ్ వే మనమొన్ తర్వాత నెక్స్ట్ లెవెల్లో లో వాళ్ళు స్కేలింగ్ కూడా బిగ్ కంపెనీ యూ యు బ్యాండ్ విత్ యు పెన్స్ అండి విత్ మేనేజ్‌మెంట్ బ్యాండ్ విత్

అదే నేనేమంటే మనం ఆర్నమెంట్లుగా అయిపోయింది అంత కాకుండా మోర్ యూస్ఫుల్ ఏది ఉందో దానికి కన్వర్షన్కి వెళ్ళాలా సర్కులర్ ఎకానమీలో ముందుకు వెళ్ళాలి ఇవన్నీ పాత రోజుల నుంచి చూస్తున్నా మేము బొమ్మ తయారు చేసాం సార్ అవి కాదు మనకు కావాల్సిన ఇంపాక్ట్ అందుకని మనకే ఉపయోగపడతాయి అది కూడా చెప్పేది నమస్కారం డ్రోన్ ఎక్స్పర్ట్ అన్నీ ఉంటాడు ముందుకు పోవడా మనకు మా అంత మహాడని మనకు వస్తాడు సార్ వి హా ఆల్రెడీ స్టాండైజ్ డెవలప్ రిలీజెడ్ సార్ అండ్ దేవ్ బీ పబ్లిష్ ఇన్ తెలుగు లాంగ్వేజ్ సార్ మనం తెలుగులో కూడా పబ్లిష్ చేస్తాం సార్ ఏమేమి చేశారు సార్ పది క్రాపుల్లో ఈ డ్రోన్స్ ఏ విధంగా చేయాలంటే ప్రామాణిక నిర్దేశాలు డెవలప్ చేస్తాం సార్ టూ ఇయర్స్ రీసెర్చ్ చేస్తారు చేసావు కానీ

నేను గొప్ప నేను గొప్ప ఎవడూ గొప్ప కాదు కానీ ఎట్లా దీన్ని తీసేపోతాం డ్రోన్ కార్పొరేషన్ పెట్టి డ్రోన్ సిటీయే పెడితే నువ్వు వాళ్ళతో కోఆర్డినేట్ చేయలేదంటే ఇప్పుడు నేను రాలేదనుకోండి ఇక్కడికి మీ ఇద్దరి కోఆర్డినేషన్ ఉందా లేదా ఎవ్రీ వీక్ నేను మానిటర్ చేస్తున్నాయి ఎవ్రీ వీక్ మానిటర్ చేస్తున్నా గ్యాప్లు అట్లే ఉన్నాయి అంటే మీరు అంతా గిర్రగీసుకొని కూర్చున్నారు తెలివైన వాళ్ళు మరిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ యు మేక్ ఇట్ ఒకటి చేయడం కాదు కాదమ్మా స్పీ క్లియర్ నన్ను అప్రిషియేట్ ఒకటి చేస్తే అది కాదు ఇక్కడ లాజికల్గా తీసుకపోవడానికి స్కేల్ చేయడానికి అందరికీ ఉపయోగపడడానికి ఏం చేయాలి ఆ యాంగిల్కి వెళ్ళాలి ఇంకొక పక్కన ఈ ఇప్పుడంతా ఫ్యా ఫ్యాషన్తో డ్రోన్సే మాడుతున్నాం అగ్రికల్చర్ మెకనైజేషన్ ఎంతవరకు వచ్చాం ఓబరైజేషన్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఎంతవరకు వచ్చాం మీరు అది వాడడం లేదు ఇంకా ఓబరైజేషన్ నేను అది ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళకు మనకు సక్సెస్ చేసాం కానీ మీరు ఎవరు వినడం లేదు ముప్పై ఏళ్ళకు మనకు ఎక్విప్మెంట్ ఓబరైజేషన్ పెట్టాను అట్లా కాదు సప్లై లేకపోతే మీరు యాప్ పెడితే లాభం రెండు కదా మెషినరీ ఇన్వెంటరీ తీసుకుంటాం ఇన్వెంటరీ తీసుకొని మేనేజ్ చేసి ఇంటిగ్రేట్ చేసి యూ హ్యాడ్ టు డూ ఇన్ సచ్ ఎ వే నాకు అది కూడా ఈ రోజు మీ మేజర్ అనిపిస్తుంది ఇచ్చినవన్నీ కూడా కార్యకలాపట్ల పెట్టుkel ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు అవన్నీ కలెక్ట్ చేసి స్టార్ట్ చేస్తున్నాం మన దగ్గర ఉంటే కాదు బ్రో ఎప్పుడైనా అదే జరుగుతుంది ఉంది మీరు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చేసింది ఇవన్నీ సార్ చెప్పే తొందరగా చెప్పండి సార్ వి హావ్ రియా ఇండస్ట్రీ సార్ ఎక్కడ మే ఇంటిగ్రేటెడ్ ఆయిల్ కాంప్లెక్స్ బిల్డెసన్ సార్ ఐవారంలో ఇట్ ఇస్ కంప్లీట్‌లీ ఆటోమేటెడ్ ప్లాంట్ సార్ ఫ్రమ్ ద ఫ్రూట్ నుంచి పామ్ ఫ్రూట్ నుంచి క్రష్ చేసిన తర్వాత ఈ పామ్ ఫ్రూట్ నుంచి నట్ వస్తుంది సార్ ఈ నట్టు క్రాక్ అయిన తర్వాత షెల్ వస్తుంది షెల్ నుంచి ఈ పైనుంచి నుంచి ఫైబర్ అంతా కూడా మేము ఫ్యూల్కి వాడతాం సార్ బాయిలర్ ఫ్యూల్కి ఈ ఫ్రూట్ నుంచి వచ్చినటువంటి పైన మెసోకార్ప్ ఈ పైన ఏదైతే మెసోకార్ప్ ఉందో సార్ దీని నుంచి ఆయిల్ ఫ్రూట్ పామ్ ఆయిల్ వస్తుంది సార్ ఈ నట్టు క్రష్ చేసినప్పుడు ఈ లోపల నట్ ఇది కెనర్ ఆయిల్ వస్తుంది సార్ దీని నుంచి మనకు ఒక హోమి అనేది ఒక ఎఫిడెంట్ జనరేట్ అవుతుంది ఈ ఫ్రూట్ పామ్ ఆయిల్ ఏం చేస్తాం సార్ రిఫైనరీలో మళ్ళీ రిఫైన్ చేసి దీన్ని మొత్తం టోటల్ పామ్ ఒలిన్ స్టీరిన్ బిఎఫ్ఐడి అనే ప్రొడక్ట్స్ వస్తాయి సార్ ఈ భూమే ఏదైతే ఎఫ్లూయెంట్ ఉందో ఈ ఎఫ్లుయంట్ని మల్టిపుల్ ఎఫెక్ట్ ఎవపరేటర్ అని ఒక సిస్టమ్ జీరో లిక్విడ్ డిశ్చార్జ్ ఫెసిలిటీ సెటప్ చేస్తాం సార్ దీంట్లో ఏమవుతుందంటే ఈ పాట్ ఇది ఏదైతే ఈ కండెన్సేట్ వస్తుందో ఇది కాన్సన్ట్రేట్ సారీ ఈ ఎఫ్లూయెంట్ వస్తుంది దీన్నంతా కూడా ప్రాసెస్ చేస్తే ఫైనల్ అవుట్పుట్ ఇది సార్ వాటర్ క్లియర్ వాటర్ నాకు మీ దగ్గర నుంచి ఎస్ సార్ నెట్ జీరో ప్లాంటేషన్ నుంచి లాస్ట్ మైలు వేదానికి నెంబర్ టూ వాల్యూ అడిషన్ ఓకే విచ్ ఆర్ ఆల్ ది బెస్ట్ ప్రొడక్ట్స్ వి కెన్ ప్రొడ్యూస్ విత్ వాల్యూ ఈ రెండు కొంచెం హోంవర్క్ చేసి నాకు ఒక పేపర్ ఉందండి ఓకే సార్ వెల్హాపీ డిజిటలైజేషన్ సార్ టూ థౌసండ్ ఎయిటీన్ విత్ మోడ్ ఇంటు ద డిస్టలైజేషన్ ఫ్రమ్ మా వర్క్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఓన్లీ ఆర్టికల్చర్ అయినా అన్ని చేశారాయి ఓవరాల్గా తీసుకొచ్చి అది ఒకటి రావాలి డిఫరెంట్ క్రాప్స్ రావాలి అప్పుడు ఏంటంటే మల్టీపుల్ ఫార్మర్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి ఫార్టీ ఎయిట్ ల్యాక్ ఫార్మర్స్ ఎంత ల్యాండ్ చూసుకొని మల్టిపుల్ క్రాప్స్ కూడా ఇచ్చేసి ఇలాంటి వాళ్ళు మేనేజ్ చేయడానికి క్రాప్స్ స్పెసిఫిక్ అదే సమయంలో మల్టీపుల్ క్రాప్స్ ఫార్మర్ ఇంటిగ్రేటెడ్ కొంచెం హోంవర్క్ చాలా ఉంది దాంట్లో చెప్తాను నేను మాట్లాడతాను ఏంట

టేస్ట్ ఎంత వరకు ఎక్సెప్టబుల్ ఎక్సెప్టబుల్ సార్ ఎనర్జీ డ్రింక్ లా తింటుంది నాకు అప్పుడు గ్లూకోజ్ తాగేవాళ్ళం కదా వాటర్ లో ఎండమోడ్ వస్తే ఇప్పుడు ఇది తాగొచ్చు దీంతో డైరెక్ట్ బెనిఫిట్ ఇప్పుడు మీరు ఇది హెల్త్ లో కూడా టెస్ట్ చేయండి టెస్ట్ ఆల్ ఇవన్నీ చేసి టెస్ట్ చేసిన తర్వాత విల్ ప్రమోట్ ముందు కమింగ్ టు రైతు ఇన్కమ్ సార్ ఇప్పుడు యావరేజ్ చెట్టు పన్నెండు వందలు నడుస్తుంది సార్ నీరా చెట్టు ఇన్కమ్ లీజ్ సంవత్సరానికి డైరెక్ట్ ఆన్ రికార్డ్ మేము రెండు వేల రెండు వందలు ఇచ్చి తీసుకుంటున్నాం సార్ చెట్టుకి లిటరీ డబుల్ అవుతుంది దీంతో అయితే ఈ ప్రొడక్ట్స్ అప్పుడు ఎంత దీని ఈ ప్రోడక్ట్స్ అన్ని వస్తే ఫర్ ఫర్ యాజ్ ఆన్ టుడే వాట్ థౌసండ్ ఈస్ ఎవరేజ్ సార్ ఇప్పుడు థౌసండ్ టు ట్వల్వ్ హండ్రెడ్ ఈ సంవత్సరం వెరీకి ట్వెల్వ్ హండ్రెడ్కి వచ్చింది బట్ కమింగ్ బ్యాక్ టు థౌసండ్ ఇవన్నీ ఇంత డీటెయిల్గా చేయడం వల్ల నేను హార్డ్లీ థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ తీసుకురాగలిగాను బట్ ఇది ఒక్కటే టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ దాకా పొటెన్షియల్ సార్ మొత్తం కలిసి అప్పుడు నీకు

అది పెడితే దానికి ఇంకా వాల్యూ ఎడిషన్ వస్తుంది ఫార్మర్ హిస్టరీ నుంచి అది ఒకసారి ప్రమోట్ చేయండి ఇది ఇట్లాగా మొత్తం ఎఫ్ఎస్ఎస్లో ప్లాన్ చేసాం సార్ సర్టిఫికేషన్ క్వాలిటీ మీద మీ క్వాలిటీ మీద ఇస్తున్నారు ఇదేమంటే దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అర్థాలి మళ్ళీ ట్రేసబిలిటీ ఏ ఫార్మర్ ఏంటంటే అన్నీ కూడా క్యూఆర్ కోడ్లో ఇది మల్టీ మిల్లెట్ ఆర్డర్ ఇది పూరి చపాతి దోశ సార్ ఇందులో ఫనసకింజ పౌడర్ కలుపుతాం సార్ మిల్లెట్స్ అన్నీ కలుపుతాం సార్

అది కూడా ఇంటిగ్రేట్ చేయండి ఏం చేస్తామంటే ఇప్పుడు నీరా అన్నారు కదా సార్ ఇది నీరా ఒకవేళ సేల్ అవ్వలేదు అనుకోండి బాయ్ చేస్తే కోకోనట్ షుగర్ వస్తుంది మేము ఈ చాక్లెట్ లో కోకోనట్ చాక్లెట్ లో ఎట్లా పోతుంది అంటే మేము షుగర్ తీసేసి కోకోనట్ షుగర్ పెట్టాం అది ఏది బెటర్ గా ఉంటుందో కూడా వర్క్ ఓకే సార్ ఇలా మన అన్ని వాలెట్ పోర్ట్స్ సార్ జోవర్ జాగరీ బిస్కెట్స్ సార్ ఆది మఫిన్ సార్ అలా చేసి పేటెంట్ పేటెంట్ సార్ ఆల్ దిస్ 6 10 పేటెంట్ సార్ వి హావ్ టేకెన్ సార్ రామకృష్ణ 3 3 5 ఇప్పుడే చేశారు ఫోర్ హైబ్రిడ్స్ మన రాష్ట్రంలో తయారు చేసాం సార్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఆల్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేశాం సార్ రెడీ ఈ రెండు కూడా కోపరాకి టెండర్ నెట్కి సార్ ఇది ఎక్స్క్లూజివ్గా ఆయిల్ కంటెంట్ సార్ దీస్ ఆర్ బోత్ ఫర్ టెండర్నెట్ సార్ రైతులు టెండర్నెట్ కి ఎక్కువ డిమాండ్ ఉంది సార్ టెండర్నెట్ కావాలంటే ఈ వెరైటీస్ ఇస్తున్నాను సార్ ఇంకొక మంచి న్యూస్ ఏంటంటే సార్ అనంతపూర్ నాన్ ట్రెడిషనల్ ఏరియాస్లో కూడా కోకోనట్ బాగా పికప్ అయింది సార్ నౌ ఇయర్ సప్లైంగ్ ప్లాన్ మెటీరియల్ దేర్ అక్కడ కూడా న్యూక్లియస్ దే కంపేర్ టు కోస్టల్ డిస్ట్రిక్ట్స్ ఇస్ కమింగ్ టు వన్ థర్డ్ సార్ ఇక్కడ హండ్రెడ్ నట్స్ వస్తే అక్కడ సెవెంటీ ఫైవ్ నట్స్ వస్తాయి సార్ బట్ కాస్ట్ వైస్ చూసుకుంటే ఇట్ ఈస్ మోర్ ఎకనామికల్ దేర్ సార్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ చాలా వరకు తగ్గుతుంది అండ్ ఎకనామికల్లీ టెండర్ నట్కి బాగా లోకల్ డిమాండ్ బట్టి సార్ సో దీస్ ది నాన్ కెమికల్ ఇన్సెక్టిసైడ్ యూసేజ్ సార్ బయో బెస్ట్ బయో ఏజెంట్ సార్ లార్జ్ స్కేల్లో ద లార్జెస్ట్ బయో కంట్రోల్ ల్యాబ్న్ పబ్లిక్ సెక్టర్ ఇన్ ఇండియా సో ఇవి ఇచ్చేస్తే వి ఇవన్నీ కూడా యూస్ చేస్తే సార్ దేర్ ఇస్ నో నీడ్ టు యూస్ ఎనీ కెమికల్ ఇన్సెక్టిసైడ్స్ వి ఆర్ ఎంఫసైజింగ్ ఆన్ ఇన్సెక్టిసైడ్ ఫ్రీ ఇయర్స్ ఎంత వరకు మీరు హార్టికల్ ఏది కోకోనట్ సర్ కోకోనట్ విచ్ ఆర్గనైజేషన్ హార్టికల్చర్ ఇన్స్టిట్యూట్ ఎంత వరకు మీరు చేసింది ఉపయోగపడుతుందో ఓవరాల్గా ఒకసారి అనలైజ్ చేయండి స్కేలింగ్ కూడా ఎంతవరకు చేశారు ఓకే సార్ అంటే సార్ మీ నాయకత్వంలో చరిత్రాత్మకమైన మార్పు వస్తుంది సార్ భూసార పరీక్షలో కొత్త టెక్నాలజీ వచ్చారా మొత్తం ఇండియాలో ఫస్ట్ టైం సార్ రెండు జిల్లాలకి పూర్తయింది సార్ రెడీగా ఉంది డ్రై కెమిస్ట్రీలో హౌ ఆర్ డూయింగ్ నౌ సార్ మనం పద్నాలుగు వేల శాంపుల్స్ కలెక్ట్ చేసాం సార్ టు రిప్రజెంట్ ది ఎంటైర్ స్టేట్ అందులో ఆరు వేల అనాలిసిస్ అయిపోయి నాలుగు సైట్లకి వీఆర్ రెడీ టు గివ్ అడ్వైజరీస్ టు ది ఫార్మర్స్ వన్స్ ఎన్ ఈ శాంపుల్స్ ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని రెండు రోజులకు ఒకసారి తీయాలి మనం అసలు శాంపుల్స్ ఒక్కసారి తీసిన తర్వాత అదనగా రేపు సెటిలైట్ డేటా వస్తే సార్ రెండూ ఇంటిగ్రేట్ చేస్తే చేస్తున్నాను సార్ అప్పుడు హౌ ఫ్రీక్వెంట్లీ యూ కెన్ గివ్ వన్స్ ఇయర్ వన్స్ ఇయర్ ఇస్ టు గివ్ ది స్వైల్ టెస్టర్ రిజల్ట్ మన దగ్గర టూ హండ్రెడ్ థౌజండ్ లైబ్రరీ ఉంటుంది సార్ ఆ తర్వాత ఆ తర్వాత స్పెక్ట్రల్ లైబ్రరీ అయిన తర్వాత వెన్ ఎవర్ ద క్యాప్చర్స్ డాట్ వీల్ గట్ రియల్ టైల్ రిసల్ట్స్ ఇది బేసిక్ డేటా ఎంత టైం పడుతుంది ఇప్పుడు టూ డిస్టిక్స్కి అయింది సార్ ఫోర్టీన్ థౌసండ్ లో సిక్స్ థౌసండ్కి అనలైజ్ అయిపోయింది ఇప్పుడు మనం మంత్లీ తీసుకునే దాన్ని దీన్ని ఇంటిగ్రేట్ చేసి ఎంతవరకు మీకు మ్యాచ్ ఫైవ్ ఫైవ్ ఈ సెప్టెంబర్కి రెండు జిల్లాలకు చూపిస్తాం సార్ నెల్లూరు అండ్ ప్రకాశం రిసీవర్ సెప్టెంబర్

ఈ ఒక్కసారి మనం ట్వంటీ త్రీ హండ్రెడ్ అనేది ఎవ్రీ ఎవ్రీ కి అంత కాస్ట్ అవుతుంది ఇక్కడ మనం ఓన్లీ ఫస్ట్ వన్ టైం ఫిఫ్టీ పర్ శాంపుల్ ఖర్చు చేస్తాం ఆఫ్టర్ దట్ ఇట్ ఈస్ ఆల్ రిమోట్ సెన్సింగ్ తోటే ఫిఫ్టీ రూపీస్ అవుతుంది అంతే సార్ వన్ టైం వన్ టైం ఫార్టీన్ థౌసండ్ ఫర్ అవర్ ఆర్ టేకింగ్ ఫోర్టీన్ థౌసండ్ ఈజ్ ఎన్ ఆఫ్ ఈజ్ ఎన్ ఆఫ్ ఈజ్ ఎన్ ఆఫ్ సార్ వీఆర్ యాక్చువల్లీ ఆల్మోస్ట్ హండ్రెడ్ స్క్వేర్ కిలోమీటర్స్కి ఒక శాంపుల్ తీసారు సార్ గ్లోబల్ థర్టీ కంట్రీస్ బట్ వీ ఇంక్రీజ్డ్ ది నెంబర్ ఆఫ్ శాంపుల్స్ నార్మల్గా అయితే మనం వరిలో నీట్ అంతా ముంచేసి పెడతాం సార్ దాని మీతే నిమిషన్స్ కూడా ఉంటాయి సార్ అలా కాకుండా మనం రైస్ బెడ్ వేసి దానిలో ట్వంటీ ఫైవ్ బై ట్వంటీ ఫైవ్ స్పేసింగ్తో చేసుకొని అక్కడ ఇంటర్ ఇంటర్క్రాప్స్ మనం వేసుకుంటాం సార్ ఇంటర్ ఇంటర్క్రాప్స్ నుంచి పిఎండిఎస్ తో స్టార్ట్ చేసిన ఫార్మర్ నేషనల్ ఫార్మింగ్ లో గుల్లబాటంతో దాని యొక్క సారత్వం పెరిగి తర్వాత చాలా స్కషన్ టైప్లో ఉంటుంది సార్ సాయిల్ అలానే ఇక్కడ మనం ఇంటర్ క్రాప్స్లో కూడా లీఫీ వెజిటబుల్స్ ఇనిషియల్ సెవెంటీ ఫైవ్ డేస్లో దే కెన్ గెట్ ది ఇన్కమ్ సార్ తర్వాత నుంచి టెలరింగ్స్ పెరిగి దాని నుంచి రావడం ఎకరా చేసావు ఇప్పుడేంటి నువ్వు దాన్ని ఎన్ని ఎన్నెండి చేస్తున్నావు సార్ నేను న్యాచురల్ ఫార్మింగ్ అయితే రెండు వేల ఇరవై నుంచి ఇస్తాను సార్ ఇది అయితే రెండు టూ ఇయర్స్ నుంచి సార్ ఇయర్స్ అనుభవం సార్ ఇది ఖర్చు బాగా తగ్గింది సార్ ఎంత తగ్గింది దిగుబడి ఎంత ఆదాయం ఖర్చు నాకు అయితే పదిహేను వేలు తగ్గింది సార్ ఆదాయం పెరిగింది ఆదాయం అయితే ఇరవై వేలు పెరిగింది సార్ ఓన్లీ అలాగే తో పెట్టుకుని మనం దాని మీద ఎల్చేపు కూరగాయలు అన్ని జాతులు పెట్టుకుంటే కదా కూరగాయ మొక్కలు పెట్టుకుంటే ఓన్లీ దాని మీద నలభై వేలు ఇన్కమ్ అది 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 సెపరేట్ ఇన్కమ్ సార్ ఇది నా ఫ్యారీలో మాత్రం నాకు పదిహేను వేలు ఆదాయ ఖర్చు బాగా తగ్గించారు ఓకే అప్పుడు నీకు ఇది బెటర్ అనిపిస్తాం ఇది బెటర్ సార్ అది విజయ్ కుమార్ కూడా హౌ మెనీ మోడల్స్ దే హిపేర్ డిఫరెంట్ పీపుల్ ని వాట్ ఈస్ ది ఆప్టిమమ్ ఇన్కమ్ దే ఆర్ గెటింగ్ దిస్ మోడల్స్ ని టు రిప్లికేట్ హౌ స్కేల్ ఓకే